వయసు పడి పైనబడిన పెద్దలు కూడా ఇక్కడ ఈ ఏర్పాటు చేసుకున్న సభకు అన్ని వయసులకు చెందిన వాళ్ళు ఈ సభకు రావటం అనేది వివిధ గ్రామాల నుంచి కూడా, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలామంది వచ్చినట్టుగా అర్థమవుతుంది. వివిధ వర్గాల కవులు, రచయితలు, అన్ని పాలకపక్ష పార్టీలు, విప్లవ పార్టీలు, వామపక్ష పార్టీలకు చెందిన నేతలందరూ కూడా ఈ సభకు రావటం అనే దృశ్యం మనకు కనబడుతుంది. ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సభ ఒక గంభీరమైన నేపథ్యంలో పాక హనుమంతు ఇంతకంటే ఎక్కువ ఇంకా మన జీవితంలో అధికంగా ఇంకేమీ ఉండదు. ఆనాడు జరిగిన ఎన్కౌంటర్లో ఇరవై ఐదవ తారీఖు నాడు జరిగిన ఎన్కౌంటర్లో ఆయన నేల కొరిగితే ఆయనను అత్యంత సాధారణమైన వ్యక్తిగా మాత్రమే అంత్యక్రియలు నిర్వహించాలని, ఎక్కువ పెద్ద మొత్తంలో ప్రజలు, జనాలు, ప్రజా సంఘాల వాళ్ళు రాకూడదని, సభలు సమావేశాలు నిర్వహించి పెద్ద పెద్ద మాటలు నినాదాలు ఇవ్వకూడదని పోలీసులు ఒక్కరోజు ముందుగానే ఆయన అంతిమయాత్ర కంటే ఒకరోజు రెండు రోజుల ముందుగా వచ్చి ప్రజలను ఎంత భయపెట్టారు అంటే అంతగా భయపెట్టడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా అవన్నీ అధిగమించి పాక హనుమంత్ అంటే అది అందరినీ, పోలీసులను, పోలీసు అధికారులందరినీ వాళ్ళు పెట్టిన ఆంక్షలన్నింటినీ తోసిపుచ్చి ఎప్పుడు ఈ మధ్యకాలంలో జరిగిన అంత్యక్రియలకు ఎక్కడా రానంత మంది మొన్నటి అంత్యక్రియలకు ఇక్కడ పుల్లెంలో ఇంత రిమోట్గా ఉన్న ఈ గ్రామానికి కూడా దారి వెతుక్కుంటూ అడ్రస్ అడుక్కుంటూ అడుక్కుంటూ ఈ గ్రామానికి వేలాది మంది, మీడియా రాసిన ప్రకారంగానే ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది తరలి వచ్చిండ్రు. ఎవరు గెలిచిండ్రు? చివరికి చివరికి గెలిచేది ప్రజలే అనేది మరొక్కసారి రుజువయ్యింది. ఇవాళ కూడా ఇవాళ కూడా ఇంతమంది వస్తారని కూడా మేము ఊహించలేదు. కరెంటు తీసేయటము, మైకులు లాక్కపోవటం ఆ రోజు, ఇవాళ మరి ఈ పూర్తి ఎట్లా ఇచ్చిండ్రో అర్థం కాదు. దీనికి పెద్ద పోరాటమే చేసి ఉంటారు ఆర్గనైజర్స్. డీజే పెట్టుకుంటే దాన్ని పీకి పడేసి పోలీసులు, ఎక్కడ వాళ్ళ నిర్బంధం, అంతులేని నిర్బంధాన్ని చవి చూస్తూ ఉన్నాం. ఇవాళ ఒక మార్గంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటాలు చేసి ప్రజల దారిద్ర్యం నుంచి, ఆకలి నుంచి విముక్తం చేయటానికి మేము మరో మార్గంలో వచ్చి ప్రజల్లో జీవిస్తూ, ప్రజల్లో ప్రజా పోరాటాలు చేస్తూ, గాంధీ మార్గంలో ప్రజా పోరాటాలు చేస్తూ ప్రజలను విముక్తి చేస్తామని చెప్పుకున్న వాళ్ళు ఇవాళ మొన్న ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు ఇక్కడ డీజేను పోలీసులు ఎందుకు లాక్కుపోయారో దానికి సమాధానం చెబితే ప్రజాస్వామ్యబద్ధంగా ఇక్కడ ఎందుకు కరెంటును కట్ చేశారో సమాధానం చెప్పి ఆ మాటలు మనం మాట్లాడాల్సి ఉంటుంది. మిత్రులారా, ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటాలు చేసి అనుకున్న లక్ష్యాలను సాధించలేము అనే కదా మనకంటే ముందు చైతన్యవంతంగా సృజనాత్మకంగా ఆలోచించిన పాక హనుమంతు నలభై ఐదు సంవత్సరాల క్రితము మనకంటే ముందే ఆలోచించి ఏ మార్గంలో వెళ్ళిపోవాలో ఆ మార్గం సరైనదని, ఆ మార్గం ద్వారా మాత్రమే ఈ ప్రజా విముక్తి జరుగుతుందని నమ్మి తను ఆ మార్గాన్ని ఎంపిక చేసుకుని అందులో వెళ్ళిపోవటం అనేది జరిగింది. వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ ఎత్తుగడలు, వాళ్ళ పోరాటాల పద్ధతులు ఎలా ఉన్నాయనే దాంతో నిమిత్తం లేకున్నా, ఆ పోరాటాలతో సంబంధం లేకున్నా, కానీ వాళ్ళ పోరాటాల వెనుక, ఆ పోరాటాన్ని నడిపిస్తున్న దాని వెనుక ఒక ప్రజాస్వామ్యమైన ఆకాంక్ష ఉన్నది. ఆ ఆకాంక్షను ఎలుగెత్తి పట్టాల్సిన అవసరం అందరి మీద ఉంది కదా. తను ఆలోచించింది ఏంటి? ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారతదేశంలో మాత్రమే చూస్తున్నాం. ఎన్ని సంవత్సరాలుగా ఒక్క నా జీవితంలోనే చూస్తున్నాం. చిన్నగా ఉన్నప్పుడు ఈ గ్రామాలు ఎట్లా ఉన్నాయో, చిన్నగా ఉన్నప్పుడు ఈ జీవితాలు ఎట్లున్నాయో అట్లే ఉన్నాయి కదా. ఏ దేశంలో లేని విధంగా ప్రపంచ దేశాల్లో, ఈ భూమి మీద ఉన్న దేశాల్లో ఏ దేశంలో లేని విధంగా ఇక్కడ కులాలు ఉన్నాయి కదా. ఒక మనిషిని ఇంకొక మనిషి తాకలేని పరిస్థితులను బ్రాహ్మణీయ వర్గాల వాళ్ళు సృష్టించి పెట్టారు కదా. ఒక్కొక్క కులంలో మళ్ళీ ఉపకులాలు ఉంటాయి కదా. మేము మాట్లాడుకున్నాం, పాక హనుమంతు ఏ వర్గానికి ఏ కులానికి చెందిన వాళ్ళు ఆ కులంలోనే మరిన్ని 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 ఉపకులాలు ఉన్నాయి అని మాట్లాడుకుంటూ వచ్చాం. ఈ వ్యవస్థ ప్రజలను చీల్చే వ్యవస్థ, ప్రజలను కులాల పేరు మీద విభజించే వ్యవస్థ, ప్రజలు ఐక్యం కాకుండా చూసే ఈ వ్యవస్థ ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా లేదు కదా. ఇవి పాక హనుమంతు మనకంటే ముందే అధ్యయనం చేశాడు. ఎందుకు కొన్ని వర్గాలు, ఎందుకు కొన్ని కులాలు సంపన్నమైన కులాలుగా ఉన్నాయి, ఎందుకు ఈ దేశంలో కొద్ది మంది మాత్రమే అన్ని సౌకర్యాలను అనుభవిస్తున్నారు, ఎందుకు కొద్ది మంది చేతిలో మాత్రమే మొత్తం భారతదేశ సంపదంతా కేంద్రీకృతం అయ్యి ఉన్నది. ఒక్క శాతం మంది భారతదేశ ప్రజల దగ్గర, ఒక్క శాతం ఒక్క శాతం మంది ప్రజల దగ్గర ఎటుపోతుంది ఈ సంపద, ఎటుపోతుంది ఈ శ్రమ? ఒక్క శాతం మంది ప్రజల దగ్గర డెబ్బై శాతం భారతదేశ సంపద పోగుబడి ఉంది కదా. ఈ దేశంలో అసమానతలు ఉన్నాయి కదా. ఈ దేశంలో ఒక్క ఆదాని అంబానీ ఆయన డెబ్బై అంతస్తుల ఇల్లు కట్టుకొని బాంబేలో డెబ్బై లక్షల కరెంటు బిల్లు కడతాడు ఆయన నెలకి. కరెంటు బిల్లు ఆయనకు వచ్చే బిల్లు నెలకు డెబ్బై లక్షల బిల్లు వస్తుంది. ఈ ఆదాయ సంపదలు, ఆదాయ వనరులు ఎవరి వశం అవుతున్నాయి? ఎవరు చెమటోడుస్తున్నారు? ఎవరు తమ రక్తాన్ని చెమటగా మార్చి సంపద సృష్టిస్తే ఎవరు కొల్లగొట్టబడుతున్నారు? ఎవరు అనుభవిస్తున్నారు ఈ సంపద? ఎవరు దరిద్రంలో, దుర్బలమైన దరిద్రంలో ఆకలితో అలమటిస్తున్నారు? ఇవాళ ఒక వ్యక్తికి అనారోగ్యం అయింది అంటే మొత్తం జీవితం అంతా ఇరవై సంవత్సరాలకి ఎన్నికి వెళ్ళిపోవాల్సిందేగా. ఏదో మెడ మీద ఉన్న పుస్తలో తాడో ఏదో ఒకటి అమ్ముకొని పోతే కానీ మనకు ఆ వైద్యం అందని పరిస్థితులు నెలకొన్న దేశంలో మనం ఉన్నాం కదా. ఒకరికేమో ఒక రకమైన చదువు, పెద్ద పెద్ద స్కూళ్ళు ఉంటాయి, ఇంగ్లీష్ మీడియం చదువులు ఉంటాయి. అత్యధికమైన మెజార్టీ వర్గ ప్రజలకు మాత్రం ఏమైనా ప్రామాణికమైన విద్య అందుతుందా? ఇదే కదా కుట్ర చేసింది మనువాదం చేసిన కుట్ర. ఎనభై శాతం మంది ప్రజలకు విద్య అందొద్దు అని రాసి పెట్టుకున్నారు కదా, శాస్త్రాలే రాసి పెట్టుకున్నారు కదా.
వందల ఏళ్ల సంవత్సరాల కింద రాసిన ఆ గ్రంథం ఇప్పటి వరకు కూడా అమలవుతుంది కదా. నీవు చదువుకుంటే జ్ఞానవంతుడవుతావు, మా మా పునాదులు కదులుతాయి. అందుకని నీకు చదవటానికి వీల్లేదు, మహిళలు కూడా చదువుకోవటానికి వీల్లేదని రాసి పెట్టింది కదా. మహిళలు చదువుకోవటానికి వీల్లేదు భారతదేశంలో. అందుకే కదా ఇప్పుడు మహిళల లిటరసీ అంత తక్కువగా ఉంటాం. ఎనభై శాతం మంది ప్రజలకు చదువు అందకుండా చేశారు కదా. ఎనభై శాతం మంది ప్రజలు ఆయుధాలు పట్టుకోకుండా చేశారు కదా. ఆయుధాలు పట్టుకోకూడదు మనువాదం ధర్మశాస్త్రం ప్రకారంగా, జ్ఞానవంతులు కాకూడదు మన ధర్మశాస్త్ర ప్రకారంగా, మహిళలు చదువుకోకూడదు మన ధర్మశాస్త్ర ప్రకారంగా. కనుకనే ఇలాంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఈ విషయాలు ఇవాళ మనం మాట్లాడుకోవటం కాదు, కొన్ని పదుల సంవత్సరాల క్రితం పాక హనుమంతు శాస్త్రీయంగా సృజనాత్మకంగా వాటిని ఆకలింపు చేసుకున్నాడు. వీటనన్నిటిని సామాజికంగా, సామాజికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా ప్రజల్లో ఇంత వెనుకబాటుతనం ఉండటానికి గల కారణాలు ఏంటివని, ఆ ఆ కారణాల వెనుక ఉన్న వర్గాలు ఎవరని శాస్త్రీయంగా అధ్యయనం చేశాడు కదా. కనుకనే ఈ సమాజాన్ని ఈ సమాజాన్ని ఈ జాడ్యాల నుంచి విముక్తి చేయాలంటే ఒక్కటే మార్గమని తలంచిండు పాక హనుమంతు. ఆయన ఇక్కడ పుల్లెంలో చిన్న గ్రామంలో జన్మించి ఉంటాడు. ఒక పువ్వట్టిలో ఒక ఇడ్మా జన్మించి ఉంటాడు. ఒక తల్లి కడుపులో జన్మించి ఉంటారు. మీరు అనుకున్నారు హనుమంతు చాలా చిన్నవాడు అని. హనుమంతు మూడు రాష్ట్రాలకు ఇన్ఛార్జి. హనుమంతు ఐదు రాష్ట్రాలను కదిలించిన గొప్ప వీరుడు. ఆయన నేర్వని విద్య అంటూ లేదు, ఆయనకు రాని భాష లేదు. ఒక్క ఛత్తీస్గఢ్లోనే వివిధ ప్రాంతాల్లో పద్దెనిమిది భాషలు మాట్లాడతారు. మనం అనుకుంటాం ఒక జాతికి చెందిన ఆదివాసీలే కదా అని. ఆదివాసీలకు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క భాష ఉంటుంది. ఈయన వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సిన వ్యక్తి వివిధ ప్రాంతాల్లో అమల్లో ఉన్న భాష నేర్చుకోవాలి. అంటే పద్దెనిమిది భాషలు వస్తే తప్ప ఒక్క ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి నువ్వు వెళ్ళలేవు. ఒరిస్సాలో పనిచేసిండు, మహారాష్ట్రలో అక్కడ ఒరియా నేర్చుకోవటం, అది లేకపోతే లాభం లేదు. ప్రజలలో మమేకమైపోతే మా వెంకట్ చెప్తాడు చంద్రహాస్ గురించి. చంద్రహాస్ ఎక్కడ పోయినా సరే ఛత్తీస్గఢ్లో ఆబూజిమడ్లో అంటే మనిషి దూరని ఆ కారడవిలో ఉన్న ఆ మనుషుల దగ్గరికి చంద్రవాస్ చేరుకుంటే చంద్రవాసును చాలా మంది పోతే ఆ టీములో మావోడు చంద్రవాస్ గాడు వచ్చిండు కదా, చంద్రవాస్ గాడు అంటే అంత అభిమానం, అంత ప్రేమ. మిగతా వాళ్ళనేమో అన్నా అని మాట్లాడి చంద్రవాసుకు వచ్చేసరికి మా చంద్రవాస్ గాడు వచ్చిండు. అంతగా మమేకమైపోయి వాళ్ళ భాష నేర్చుకొని వాళ్ళ తిండి తిని వాళ్ళ సంస్కృతిలో భాగమయ్యి, అసలు ఇంకో మాట చెప్పనా, తెలుగు ఏనాడో మర్చిపోతారు వీళ్ళు. తెలుగు సరిగ్గా మాట్లాడటానికి కూడా రానంతగా మమేకమయ్యి ఆదివాసీలో మమేకమై చేసిన వీళ్ళకి ఇవాళ ప్రజలు ఏ రూపకంగా ఆ రుణాన్ని తీర్చుకోవాల్సి ఉంటుంది? ఆ గొప్ప వ్యక్తులకు నిజంగా నివాళులు అర్పించడం అంటే వాళ్ళు చేసిన త్యాగం ఏంటి, ఇప్పుడు జరుగుతున్న ప్రచారం ఏంటి? వాళ్ళు ఒక హింసని, హింసాత్మకమైన ఘటనలకు పాడు పాల్పడతారని, ప్రజల ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తారని, దుష్టులని క్రూరులని ప్రచారం చేస్తున్నారు. పాక హనుమంతు బ్రతకలేకనా ఆ ప్రచారంలోకి వెళ్ళిపోయింది. ఆయన బీఎస్సీ చేశాడు కదా, ఆ కాలంలో మ్యాథమెటిక్స్ కదా. ఆయన బ్రతకదలుచుకుంటే ఇదిగో మనం అందరం బతుకుతున్నాం, పొద్దున లేస్తున్నాం, తింటున్నాం, పంతున్నాం, తెల్లారుతుంది, పొద్దుకుతుంది. జీవితాల్లో ఏం మార్పును సాధించుకోగలిగామనేది ఇవాళ మనం ఆలోచించుకోవాల్సిన పెద్ద ప్రశ్న. ఎంత అరాచకం ఉన్నప్పటికీ, సమాజంలో ఎంత దౌర్జన్యం ఉన్నప్పటికీ, సమాజంలో ఎంత అంటరానితనం ఉన్నప్పటికీ, సమాజం ఒక మనిషిని మనిషిగా చూడలేని స్థితి ఉన్నప్పటికీ, ఒకడు రాజభోగాలు అనుభవిస్తుంటే మనకు తిండికి లేక కటకటాల పడుతున్నప్పటికీ, ఎక్కడో జీవితంలో, జీవిత గమనంలో సమాజంతో ఎక్కడో రాజీపడి జీవితాన్ని గడుపుతా ఉన్నాం కదా. అసలు ఈ ఇన్ని అరాచకాలు, అసమానతలు అసమానతలు ఎదుర్కొంటున్న మనకు ఈ వ్యవస్థ మీద ఎందుకు ఆగ్రహం కలుగుతలేదు అనేది పెద్ద సవాలు తీసుకొచ్చి పాక హనుమంతు మన ముందు పెట్టాడు కదా. ఎనభై శాతం మంది ప్రజలు అంటే బీజేపీ చెబుతున్న లెక్కల ప్రకారంగా ఎనభై కోట్ల మంది ప్రజలకు ఉచిత బియ్యం ఇస్తుందట కదా. ఆ ఎనభై కోట్ల మంది ప్రజలు ఈ రకమైన ఆలోచనలు కనుక చేస్తే ఎక్కడుంటుంది ఈ పాలకవర్గం, ఎక్కడుంటుంది? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు నరేంద్ర మోడీ.
ఒక్క ఉద్యోగం అన్నా ఈ పన్నెండు సంవత్సరాల్లో ఎక్కడైనా ఎవరికైనా ఉద్యోగాలు వచ్చాయా? ఆ పన్నెండు రెండు కోట్ల సంవ అంటే పన్నెండు ఇంటూ రెండు కోట్లు ఇరవై నాలుగు కోట్ల నిరుద్యోగ యువత. మీరు చెప్తున్న ఈ ఎనభై కోట్ల మందికి ఎవరికైతే బియ్యం ఇస్తున్నారో వీళ్ళందరూ ఒక్కటైన ఆలోచన పెట్టిండ్రంటే మీరు ఎక్కడ ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. అంటే వాళ్ళ కాలం కావాల్సింది ఏంటంటే మెదడుకు మేత. మనుషులం కనుక మిగతా జీవాల కంటే, మిగతా జంతువుల కంటే మాట్లాడగలిగి, ఆలోచించగలిగి, ఒక భావజాలాన్ని మదన పెట్టగలిగే శక్తి ఉన్న ఒక్క మనిషికి మాత్రమే ఉంటుంది కనుక మనం ఆ దిశగా పాక హనుమంతు ఆలోచించిన దిశగా మనం ఆలోచించాలి కదా. మనిషి ఒక్కసారి ఆలోచన గనక మొదలు పెడితే ఇంకేం అక్కర్లేదు. ఈ సమాజము ఇట్లెందుకుందబ్బా, ఒక్క కులంలో ఎన్ని కులాలు, ఇదేంది, అందరూ మనుషులమే కదా, ఎవరికి వచ్చినా అదే రక్తం వస్తుంది కదా అనే ఆలోచన గనక రాగలిగితే, ఆ ఆలోచన వచ్చిన రోజు భారత సమాజం ఇట్లుండదు. భారత పాలకులు, సంపన్న వర్గాలు, అగ్ర కులాల వాళ్ళు చేస్తున్న ఈ రైడింగ్ ఏదైతే ఉందో అది ఇట్లా కొనసాగదు. పాక హనుమంతు ఎంత సృజనాత్మకంగా ఆలోచించిండు అంటే, ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన విషయము చాలా మంది ప్రజలకు ఇంకా అర్థమే కాదు, తెలియనే తెలియదు. స్వాతంత్రం రాకపూర్వం ఏ పరిస్థితులు అయితే ఉన్నాయో, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎక్కడైనా ఏదైనా మార్పు వచ్చిందా? ఆ జమీందారుల దగ్గర ఉన్న, జామీందారుల దగ్గర ఉన్న, భూస్వాముల దగ్గర ఉన్న భూములను ఏమన్నా స్వతంత్ర భారతం ఆక్రమించుకున్నదా? సంపన్న వర్గాల దగ్గర ఉన్న ఆస్తులను ఏమన్నా స్వతంత్ర భారతం ఆక్రమించుకొని ప్రజలకేమన్నా పంచగలిగిందా? ఏ భూస్వాములైతే, ఏ జమీందారులైతే, ఏ జాగీర్దారులైతే వాళ్ళ దగ్గర భూమిని వందల ఎకరాల్లో భూమిని పట్టాదారులుగా, యజమానులుగా ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఎక్కడన్నా భూమి లాక్కోవడం జరిగిందా? వాళ్ళ సంపదను స్వతంత్ర భారతదేశం లాక్కొని ప్రజలకు, పేద ప్రజలకు పంచగలిగిందా?
ఇంకా పైగా జరిగింది ఏంటంటే, వాళ్ళ దగ్గర ఎక్కడైనా భూములు కనుక తీసుకోవాల్సి వస్తే, ప్రాజెక్టులకు ఆనకట్టలకు కనుక తీసుకోవాల్సి వస్తే వాటికి భారీ ఎత్తున నష్టపరిహారం చెల్లించి తీసుకున్నారు. ఎక్కడి ఆస్తులు, ఎక్కడి సంపద స్వాతంత్రం రాకముందు ఎక్కడైతే ప్రోగుబడి ఉందో వచ్చిన తర్వాత కూడా అదే ప్రోగుబడి ఉంది, దాని పంపిణీ ఎక్కడ జరగలేదు అనే విషయాన్ని హనుమంతు గుర్తించాడు, దాన్ని కనుగొన్నాడు. పైగా స్వతంత్రం వచ్చిన తర్వాత అయ్యిందేంటి? ఏ భూస్వామ్య వర్గాలు అయితే ఉన్నాయో, ఏ సంపన్న వర్గాలు అయితే ఉన్నాయో, ఏ ధనిక వర్గాలు అయితే ఉన్నాయో వాళ్ళే ఎమ్మెల్యేలు అయ్యిండ్రు. ఎంత విచిత్రం ఇది! ఎవరైతే సంపద మీద కుప్ప మీద కూర్చున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళే పార్లమెంట్లో పార్లమెంటు సభ్యులు అయ్యిండ్రు. ఎవరైతే సంపన్న వర్గాలు ఉన్నాయో వాళ్ళే పాలకులు అయ్యిండ్రు అనే విషయాన్ని గమనించాడు. మన దేశంలో ఉన్న వ్యవస్థలన్నీ, తెచ్చిన సంస్కరణలన్నీ మొత్తం వైఫల్యం చెందాయి కదా. పార్లమెంట్లో, అసెంబ్లీలో కొట్టుకోవటాలు, తిట్టుకోవటాలు తప్ప ఇంకేమీ జరగటం లేదు కదా. ఏ తర్వాత పరిశీలిస్తే మనకు తేలింది ఏంటంటే వ్యవస్థ ఎట్లున్నదో అట్లే ఉన్నది.